జై జగన్నాథ జై జై జగన్నాథ జై జై జగన్నాథ జై జై జగన్నాథ జై
బామ్మగారు.
రత్నమాంబ జై.
జై జగన్నాథ జై.
కోటి రత్నమాంబ జై.
కోటేశ్వరమ్మ జై.
లక్ష్మీకాంతమ్మ జై.
కోటేశ్వరమ్మ జై.
లక్ష్మీకాంతమ్మ జై.
భద్రావతమ్మ జై.
భావనా ఋషి జై.
భద్రావతమ్మ జై.
భావనా ఋషి జై.
శ్రీ గణనాథ జై.
జై గణనాథ
జై.
జై గణనాథ జై.
శ్రీ అమ్మ ఇట్రండి.
గణనాథ జై.
జై శివకేశవ శ్రీ జగన్నాథ.
శివ శ్రీ జగన్నాథ హరి నుంచోండి. ఆ.
పాప ఇటు తిరుగా.
చరితుడవయ్యా పశుపతి నందన రావా పార్వతి పుత్రుడవయ్యా వెంకటేశ్వర చరితం పాడగదలచితిమయ్యా అపశృతి అన్నది లేదా ముందుకు నడుపుము తండ్రి రావోయి విఘ్నరాజా ఈ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా. శ్రీ శివకేశవ శ్రీ జగన్నాథ హరి.
ఆలయమే చేసెనుగా.
అది చూచిన శ్రీ మహాలక్ష్మి అతి కోపం చేయండి.
గోపలు ఉన్న గోదావరి తీరము చేరెనుగా.
పవిత్రమైన గోదావరి అందు కరుమా కొలనును స్థలములో
ఓం ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయ నమః, మంత్రపుష్పాన్ని అక్షతాన్ని సమర్పయామి.
లక్ష్మీదేవి లేని వైకుంఠము కలలు తప్పి కడుపుయుగాయే. అదిని వెతుకుతూ నారాయణుడే పొడమికి చేరను దుఃఖముతో.
ఎంత వారైన కాంతదాసులే నిజములు తెలియను మాధవుడే.
కాంతదయేశ్వరి లక్ష్మీదేవిని ఒకపరి మీరు చూచారా.
చెట్ట పుట్టల నడుగుతు స్వామి శేషాద్రీశుని చేరెనుగా.
తలచి తలచి రాగా మరచి నిద్రాభాగము మై మరచి
పుట్టని కూడిక చేసుకుని పరితపించెను పరమాత్మ.
నయనయముతో నారదముని బ్రహ్మలోకమును చేరెనుగా.
శివుని వలన జరిగిన గాథలు తండ్రికి తానే తెలిపెనుగా.
అక్కవసంత బ్రహ్మదేవులు లక్ష్మీ కడకే ఏదించే
అలకలు మాని ఆలకింపమని
చూచి ఆశ్చర్యమునే పొందెనుగా.
గోమాతనికే రాజు వెడలి పుట్ట చెంతకే చేరెనుగా.
రాజును చూచిన శ్రీ మహావిష్ణు అతి కోపమునే నిరుగనుగా.
పాపి క్షమించమంటూ స్వామి పదము
కొలువక భక్తులు ఎందరు వచ్చెదరు.
ముందుగా నిన్ను చూసిన తదుపరి నాదని చేరెదరు.
ఒకసారి కొబ్బరికాయ కొడుతున్నారా?
వరాహస్వామి భక్తుని తీసుకులోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి
బిడ్డ తలపై కట్టు వేసి చీర చింపి కట్టు కట్టి
పాలు పళ్ళు స్వామి మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతంగా సుఖశాంతులతో సంతోషంగా ఉండగలందులకు
మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా సుఖశాంతులతో సంతోషంగా ఉండగలందులకు మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు
మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా
దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా శ్రీ కనకదుర్గమ్మ పదసాక్షిగా
శ్రీ కనకదుర్గమ్మ పదసాక్షిగా
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఇప్పుడు వేదవతిని పంపించాడు అగ్ని పరీక్షకి అగ్నిదేవుడిని. ఆ వేదవతిని పెళ్ళాడమని అగ్నిదేవుడు కోరుకున్నాడు. నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తాను. శ్రీరామచంద్ర ప్రభువే శ్రీనివాసుడిగా వచ్చి వేదవతియే పద్మావతిగా వచ్చి నీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చాను. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను అని చెప్పేటప్పటికి మళ్ళా కృష్ణ పరమాత్మ కృష్ణ పరమాత్మ ఆలన పాలన అచ్చట్లు ముచ్చట్లు ఎన్నో తీర్చుకుంది యశోదమాత. కృష్ణ పరమాత్మ ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, ఎనిమిది పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటి అని ఆ బాపయ్యేటప్పటికి నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసుడిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి నీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తాను అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను. నువ్వేమి సందేహించకుండా వెళ్ళి నారాయణపురం ఆకాశరాజు ధరణీదేవి దంపతులతో పెళ్లి మాటలు మాట్లాడి పెళ్లికి ఒప్పించి రావాల్సిందిగా తల్లిని కోరుకొని మళ్ళా తను మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఆకాశరాజు ధరణీదేవి దంపతులను పెళ్లికి ఒప్పించాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషంలో వస్తున్నాడు శ్రీనివాసుడు.
వకుళామా తన మనసున సంకల్పము చేసి
సోది చెప్పుట మంచిదనుకొని ఎరుకల సాని వేషము దాల్చి నల్లని గుడ్డను కొప్పుగా చుట్టి కొప్పు నిండా పూలను తురిమి
ఎర్రని కుంకుమ బొట్టును పెట్టి నల్లని కాటుక కన్నుల దిద్ది
పచ్చబొట్టును చక్కగా పొడిచి పూసల దండను మెడలో దాల్చి
అంగుల గాజులు చేతికి తొడిగి గలికడియాలు కాళ్లకు పెట్టి
ఎదురు బుట్టను సంకన పెట్టి చిన్ని కర్రను చేతన పట్టి
అద్దములో తన అందము చూసి ముసి ముసి నవ్వులు నవ్వు కొనుచు
సోది చెప్పదాననుచు స్వామి రాజనగరుకు చేరెనుగా.
శృంగారవనమున పద్మావతి శ్రీనివాసుని చూసిన క్షణమే
కనులు మూసిన తెరచిన గాని అతని రూపమే అగుపించే.
ఎంతటి అంద
ఏడుకొండలవాడ వెంకటరమణ.
సోది సోది చెబుతాను తల్లి, సోది చెబుతాను. ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతానమ్మ, ఎరుక చెబుతాను.
అమ్మా ఎరుకల సాని చక్కగా చెబుతావు తల్లి.
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
ఏయ్యా వింటున్నారా? వింటున్నారా? జరిగిపోయింది, జరగబోయేది, జరుగుతా ఉన్నది కూడా చెప్పుద్దట. మరి మీ మీ పద్మావతి తెలుసుకుంటానికి వివరాలు ఎరుక చెప్పించుకుంటే ఏమన్నా ఉన్న విషయం తెలుస్తుందేమో. ఇది కేకేస్తే వస్తుంది, లేకపోతే పక్క బజార్కి వెళ్ళొద్దో పక్క ఊరికి వెళ్ళొద్దో తెలియదు. అమ్మా ఎరుకల సాని రామ్మ, బాగా బాగా చెప్పాలమ్మా.
వారి మనసులో మాట ఇట్లే చెప్తా తల్లి.
కిందకు పెట్టావా తిరుపతి?
స్వామి పాట పాడుతూ తిరిగిన సాగి
ఎరకల సాని కేక వింటూ ధరణి దేవే పిలవగా
చెలియలు వెళ్ళి తోడ్కొని వచ్చి సోది చెప్పని అడగా సాగి
చక్కని చాపను నేలను పరిచి దాని పైన పీటను వేసి
ఎరుకల సానిని కూర్చోబెట్టి పద్మావతిని తీసుకువచ్చి
పుట్టను తీసి ప్రక్కన పెట్టి చాటలు మసాలు పోయించి
గద్దె పలకలు ఎదుటను పెట్టి పసుపు కుంకుమ ఎండుగా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎరుక చెబుతాము ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవులు పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, పలుకోయమ్మ పలుకు. విజయవాడలో గల శ్రీ దుర్గామాత పలుకు.
పలుకోయమ్మ పలుకు,
విజయ కీలాద్రిలోని శ్రీ సీతారామచంద్ర ప్రభువులు పలుకు.
పలుకోయమ్మ పలుకు.
కోకము కోజంగులు కొని పోసినాడు. రవికంత చక్కని నారాప ఎరుకతో రవిటకు రత్నాలు స్థాపించినారు. కొప్పెంత చక్కని నారాప ఎరుకతో కొప్పుకు కోజంగులు కొని
పట్టిన ప్రేమ జబ్బు
శృంగారవనమున చూసిన పురుషుడు నా మనసునే దోచినాడు.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయము కోరినాడు.
ఆలుబాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు.
నీ వలనే అతడు బాధపడుతూ నిన్నే తలచుతున్నాడు.
ఆదిదేవుడు అతడే కాదా శ్రీనివాసునిగా వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు.
ఆకాశరాజుది జన్మమే ధన్యము, ధరణి దేవిది పుణ్య ఫలము.
నిజముగానే నిజమే చెబుతా చెప్పిన మాకు తప్పదు.
ఇప్పుడు ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి ఇతడకు.
యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చటాలాడెదరు
అరమరలేక సరియే అనుడి, అంతా శుభమే కలుగును మీకు.
అంటూ చెప్పి ఎరుకలు మాని వచ్చిన దారిని వెడలెనుగా.
ఏడు సాని నాలుగు దేశాల రాజులు కూడా ఎరుక చెప్పొచ్చిందట. చాలా బాగా చెప్పిందని చెప్పి అనేక రకాల బహుమతులు ఇచ్చారట. మరి విజయవాడ మహారాజు గారు ఎలాంటి బహుమతులు ఇస్తున్నారు ఎరుకల సానికి? మా ఎరుకల సాని గుణవంతుడైన వరునితో అతి శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి కలిగించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు
కళ్యాణం జరిపించడానికి అని చెప్పి ముందు స్వామివారి కళ్యాణం జరుపుకొని తర్వాత ఇంట్లో కళ్యాణం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ స్వామివారి కళ్యాణం జరుపుకుంటున్నారు తల్లి. ఆ పుణ్య దంపతులందరికీ కూడా, పుణ్య దంపతులకి, కుటుంబ సభ్యులందరికీ కూడా లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి, మన జగన్నాథ స్వామి గురుదేవులు అష్టైశ్వర్యములిచ్చి, ఐరారోగ్యములిచ్చి, భోగభాగ్యములిచ్చి నిత్య సంతోషాలను ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు
అవకాశాలు ఇంకా ఎన్నో కల్పిస్తూ ఇలాంటి సేవలు ఎన్నో చేస్తూ స్వామివారి శుభాశీస్సులు మంగళాశాసనములు ఎల్లవేళలా అందుకొనుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.